It had was as if hiding from you. In a down and a seedy bed. Coffee. A oh, uh, thank a you. Hmm. Yeah. Hmm. updated uh, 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 uh. <coughs> <coughs> hmm. version. <coughs> <laughs> <coughs> <coughs> <mere> <coughs> <coughs> అబ్బాయి దగ్గర కొంచెం నేర్చుకోవాలి మా బాలు ఏమైనా ఇబ్బంది పెట్టాడా లేదండి మీరేమైనా మొహం పడ్డారా అయ్యో మరి ఎందుకు ఒప్పుకున్నారు ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్ గా ఉండడం డ్రీము సెక్యూరిటీ గార్డ్గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి నిన్ను మీరు పేరు ఊరికే చెప్పనన్నారు ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నా గారు స్పేస్ అక్కడ శాండ్విచ్ బాగుంటుంది సాస్ ఎక్కువ వేస్తారు రైస్ తక్కువ ఇస్తారు నీళ్ళు మాత్రం వేషాలు ఎక్కువ పక్కన నడవకూడదు ఎక్కడా కనపడకూడదు అని మరి గుమ్మ ముందు గోరకాలుగా ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే వైల్గా తయారవుతారు వాళ్ళని నా పేరు నుండి ప్రేమిస్తున్నా ఎప్పుడు మాట్లాడాలన్నా స్పేస్ స్పేస్ రేపు కానీ నాకు టైం ఇవ్వలేదు అనుకో సూసైడ్ చేసుకుని ఆ నోట్లో నీ పేరే రాస్తా

అసలు నా కోపం ఏంటి నా కోపం లేదు మీరే అరుస్తున్నారు ఐఎమ్ గుడ్ అదే ఎందుకని నేను నవ్వుతున్న కోపంగా ఉన్నానని మీకెలా తెలుసు పైకి మనం ఏం చెప్తామో అది మనం కాదు హ్యాండ్ వెజ్ బాగుంది కదా టఫ్ గా కనిపిస్తారు గాని మాట వింటారు పర్లేదు నల్లగుడిలో బసిరెడ్డి కొడుకు అప్స్కాండ్ అయినాడంట ఇటు చిన్న కొడుక లేడే అసలుకి ఆ బాలరెడ్డి గురి చిన్న మీదనే ఉండదే మీరు పోయి వాళ్ళ ఊరు మీద పడి నలగారు నరికితే మీ చెన్నై వచ్చాడంట్రా అమ్మాయి అట్నే అంటది గాని ఒక తూరి హైదరాబాద్ పోయి సుదర్శన్ రెడ్డి సార్ కలుద్దాం స్వామి అప్పుడు గాని చిన్న ఎవరని తెలిసేట్లా నాకు ఎలాగో బెయిల్ వచ్చింది కదా ఆ కేసు సంబంధించిన బాధలే నేను పాడతాను మీరు ఎలాంటి సార్ మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఎక్కడ ఎక్కడినడిక నీలంబరి ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు ఎంత ఏడిచినా పోలేదు చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజుల తర్వాత నవ్వాను అప్పుడు తగ్గింది విచిత్రం ఏంటో తెలుసా ఆ అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటి అందుకేనేమో తను క్యాజువల్గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్ నాకు కనిపిస్తుంది వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది ఇలా మరి నేను వినాల్సిన టైం అరవింద్ చెప్పాల్సిన మనషి ఇవ్వబ్బాయిలో ఈ ఇల్లు నీది కాదు నీది కాదు కోర్టుది కోర్టుదా డెబ్భై అవ్వ ఐదా నీకు లక్కీ నెంబర్ కదా బాలు ఏంట గొడవ ఇది ఇట్లా నించోని చెప్తే ఎల్దండి ఆ కోట్ వేసుకున్నోడి పేరు అమానుల్ల ఆ శరీవాణి వేసుకున్నోడి పేరు సుభానల్ల బ్రదర్స్ వాళ్ళకి పురాణ పుల్లో ఉంది పంపకాల్లో గజం తేడా వచ్చింది ఏ గజం నాకు హై ఏ గజం నాకు హై ఇరవై ఏళ్ళు కొట్టుకునే ఉన్నారు అలా గజం గురించి గొడవ పదో సాల్వ్ చేద్దాం కొట్లు గిట్లేదు పల్లెటూళ్ళని బాబు ఆ ఒక గజం మీద మా గురువు గారు ఈ వెయ్యి గజాల స్థలం కొన్నారు ఆయన టేకప్ చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ సివిల్ కేస్ ఇదే ఇప్పటివరకు సాల్వ్ అవ్వలేదు కావద్దు కూడా ఏమి తేలందానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు కేసు తేలే వరకు ఆ బంగ్లా ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు అయ్యో పాపం ఇల్లేకపోతే ఎక్కడ ఉంటారు అయ్యో దానికి ఏమి లోట్లేదండి ఆ బంగారా ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద డ్రేకు షేర్ ఉంటే రెంట్ తీసుకొని మరీ వచ్చారు రెంట్కి పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది వాళ్ళు ఆ పాత కారు డొక్కు స్కూటర్ తప్ప మొత్తం పిండసారిగా అన్ని డబ్బు కోసమే చేస్తామంటండి ఆ కేసు మా గురువు గారి సెంటిమెంటు ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు అమానుల ఒక్క గారి కాలిగారు సర్కార్ అంతా జావ్ జవా ఇది మార్రా అరవింద్ గారు మీరు విడివిడిగా చూడకండి కామన్ కనిపిస్తుంది అదే కలిపి చూశారనుకోండి కామన్ గా ఉంటుంది నేను బయటకి వెళ్ళాలి వస్తావా ఇంకా ఏమైనా క్రాంతియాలా మనం చిన్నప్పటి నుంచి అంతే రాఘవ ఎవరైనాతో మాట్లాడితే చాలు వన్ లాగేసుకుంటుంది వెళ్ళవయ్యా బాబు మళ్ళీ నా ప్రాణం తింటది వెళ్ళు ఆ వెళ్ళు రైట్ కి వెళ్దాం లెఫ్ట్ వెళ్ళాలి కదా ఆహా ఇటు ట్రాఫిక్ ఎక్కువుంది ఓకే రైట్ కి వెళ్దాం రా

వాళ్ళకు అర్థం కాదు నా కోపిక లేదు నువ్వేదోటి తీసుకురా బ్రదర్ ఓకే సార్ నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటా అన్నారాపా అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురికితే కొండకు సేటా తగ్గితే తప్పేమరా బసిరెడ్డి కొడుకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపు తాను ఎచ్చులు పోతా ఉంటాడు రెడ్డి పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు బాల్రెడ్డి కోపం కాదబ్బా భయం అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు పగకైనా మొహం కావాలి రామరెడ్డి అందుకే నా మొహం తప్పించిన శత్రు లేకుండా ఎన్ని నెలలు గాళ్లు కత్తులు తిప్పేది మా జేజీ నరకటం నీ లక్షణం రానింది అవలక్షణం లేక మనమండి కదా అది మార్చుకుందామని పెళ్ళాం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలే నమ్మను వదిలేసి వచ్చేసినా అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తాయట్ట స్వామి సారీ బ్రదర్ ప్రతి మనిషో బాంబూ సన్నా ఊరికే పేల్చుకోకండి ఇక్కడంతగా నచ్చినట్లేదు దారులేదని తినిపోండి అమ్మెట్ట ఉంది ముసలిది బానే ఉంటుందిలే మొండిపోయినాం ఓ ఉషానా అయ్యా లోడ్ జాగిలంగా ఉందని వంద రెండు వందలు కొట్టకాకు యాభై అరవైలో చిన్నయ్యా